జూనియర్ ఎన్టీఆర్ దేవర ట్రైలర్ చూసి లైవ్ లో జూనియర్ ఎన్టీఆర్ కి దండం పెట్టారట మన మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉంటాయి. అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరి వయసులో చిన్నవాడైనా సరే జూనియర్ ఎన్టీఆర్ పెద్దవారితో చిన్నవారితో ఎలా మెదులుకోవాలో చాలా ప్రతిష్టాత్మకంగా నిలబడతాడని చెప్పొచ్చు. ఎందుకంటే తనకున్న యాటిట్యూడ్ అంత మంచిగా ఉంటుంది. తన యొక్క ప్రవర్తన చిన్నవారికి పెద్దవారికి సైతం మెచ్చుతూ మెచ్చదగినంగా ఉంటుంది. అయితే మరి ఈ విషయంలో మరి మెగాస్టార్ చిరంజీవి కూడా మాట్లాడుకొస్తూ, జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు కూడా చాలా అభిమానం. నాకంటే చిన్నవాడైనప్పటికీ కూడా నాకంటే ఎక్కువగా తెలివితేటలతో ఉంటాడు. సో అందుకే మరి దేవర మూవీకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయింది. దాన్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. అందులో తన యొక్క ప్రవర్తన కూడా చాలా బాగుంది. అంతకంటే ముందుగా మరి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది. అందులో చాలా రొమాంటిక్గా కనపడ్డాడు తారక్. కానీ ఇప్పుడు నిన్నటికి నిన్న మరి ఆ యొక్క ట్రైలర్ రిలీజ్ కావడంతో దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. తన యొక్క ప్రవర్తనలో మరి ఇలాంటి మార్పులు వస్తాయని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంటే ఏ సినిమాలోనైనా సరే సెంటిమెంటల్గా ఎక్కువగా తీస్తాడు. కానీ రీసెంట్గా తీస్తున్న సినిమాలు అయితే చాలా రూడ్గా, అంటే బాగానే ఉన్నాయి తన క్యారెక్టర్కి తగ్గట్టుగా. తనని ఇంకా ఎక్కువగా మరి డైరెక్టర్స్ ఇంకా తనని మెలిపెట్టి ఇంకా తనకున్న టాలెంట్ని ఇంకా బయటికి తీయాలి తీస్తున్నారేమో అనిపిస్తుంది. ఈ ట్రైలర్ను చూస్తే అదే విధంగా అనిపించింది అంటూ మాట్లాడుకొచ్చారు మెగాస్టార్ చిరంజీవి.